తన సొంత నియోజకవర్గంలోని అందోల్లో రైతుల సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఫెయిల్యూర్ అయ్యారని మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్ ఆరోపించారు. అకాల వర్షాలతో కొనుగోలు కేంద్రాల వద్ద వరిధాన్యం తడిసి రైతన్నలు కన్నీరు మున్నీరుగా విలపిస్తుంటే రైతులను ఓదార్చి భరోసా ఇవ్వాల్సిన మంత్రి దామోదర హైదరాబాద్కే పరిమితమయ్యారని విమర్శించారు. ఒక్కసారిగా మారిన వాతావరణంతో సంగారెడ్డి జిల్లా అందోల్ నియోజకవర్గంలో వర్షం భారీగా కురిసింది. దీంతో కల్లాల్లో, కొనుగోలు కేంద్రాల వద్ద ఆరబోసిన ధాన్యం తడిసి నీటిపాలు కావడంతో సంగారెడ్డి జిల్లా చౌటాకూర్ మండలం చక్రియాల్ గ్రామ కొనుగోలు కేంద్రం వద్ద తడిసిన ధాన్యాన్ని అందోల్ మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా తడిసిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ డిమాండ్ చేశారు. ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నిలుపుకోలేదని ఆరోపించారు. సింగూరు కాల్వల మరమ్మతు పేరుతో రైతుల వ్యవసాయానికి సాగునీరు అందించకుండా కాలయాపన చేస్తున్నారని ఎద్దేవా చేశారు. ధాన్యం కొనుగోళ్ల నిర్వహణపై ప్రభుత్వ యంత్రాంగం మొద్దు నిద్రలో తూలుతుందని విమర్శించారు. రాష్ట్రంలో భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరించినప్పటికీ అధికార యంత్రాంగం రైతులకు అవగాహన కల్పించడంలో అలసత్వం ప్రదర్శించారని అధికారుల తీరుపై మండిపడ్డారు. ఇప్పటికైనా మంత్రి దామోదర చొరవ తీసుకొని రైతుల సమస్యలపై దృష్టి సారించి పరిష్కరించాలని కోరారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు మద్దతు ధరలను ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రధానంగా రైతుల ధాన్యాన్ని తరలించే విషయంలో లారీల కొరత లేకుండా చూడాలని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో కేసీఆర్ నాయకత్వంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకున్నామని అన్నారు. కల్లాలోని ధాన్యాన్ని కొనుగోలు కేంద్రం నుండి రైసు మిల్లుకు తరలించే వరకు మానిటరింగ్ చేసేవాళ్లమని వివరించారు. తప్పుడు వాగ్దానాలతో ప్రజల ఓట్లు వేసుకుని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల వివక్షత చూపుతుందని ఆరోపించారు. సింగూరు కాలువల ద్వారా రైతుల వ్యవసాయ సాగుకు నీరు అందకపోయినా బోర్లు బావుల నీటి సాయంతో సాగు చేసి వరిధాన్యాన్ని పండించి కొనుగోలు కేంద్రానికి తెస్తే కొనుగోలు కేంద్రం నిర్వాహకుల నిర్లక్ష్యంతో తమ ధాన్యం వర్షానికి తడిసి ముద్దయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని రైతులకు మరోసారి భరోసాను ఇచ్చారు.
ఎన్నాక అమ్మనికి తెచ్చిన మొత్తం నీళ్ళు అప్పాలైనాయి వడ్లని.
మొత్తం మొత్తం
చూడు, మా మొత్తం నీళ్ళు అయినాయి మాకు.
ఆడదాకా వచ్చినట్లేదు కదా.
ఇదంతా ఇగో ఇక్కడ
అన్ని నీళ్ళు ఒడ్లు పట్టుకోండి అన్న, అన్న
సంచులు కూడా తడిచిపోయినాయి కదా,
మొత్తం
ఒడ్లు పట్టుకొని చేతుల.
నింపినాక గిడ తీయలేరు సార్.
కింద మొత్తం తడిచిపోయిందా? ఇది
కింద మొత్తం సార్, కింద మొత్తం కింద మొత్తం చుట్టుముట్ట
నింపినాక గిడ లోడ్ లేపలేరు. మొత్తం సంచులన్నీ ఇగో నాకు చేత కాకుండా నేను అది చేసిన.
ఏం చేయాలి? ఎట్లా ఎట్లా సాగురా సావన్నా బతకాలన్నా. ఇగో ఇక్కడ ఇక్కడ జిల్లు ఇగో మొత్తం నీళ్ళు ఉన్నాయి సార్. ఇవి
ఇప్పుడు ఇట్లాంటి తీసుకుంటా తీసుకోమంటారా మరి?
ఏమంటలేరు. ఇక అక్కడ సైడ్కి వస్తున్నాం ఏం లేదు.
అది తీసుకుంటారా తీసుకోరా అన్న? తీసుకున్నావు, నీది కాదు. ఇది ఒక ఎకరా ఐదు ఎకరాలు కౌలు పట్టుకున్నావు. అసలు నీది ఏది తీసుకోపోలేదు ఇప్పటిదాకా.
ఏ పోలే సార్, మేము
లారీలు వస్తున్నాయా?
వస్తున్నాయి లారీ రోజు వస్తున్నాయి, రెండు లారీలు వస్తున్నాయి.
రోజు రెండు వస్తున్నాయా? సరిపోతలేదు అది.
సరిపోతులేదు
మీ ఊరు శివారు ఎంత మొత్తం?
సార్, మొత్తం మళ్ళీ సార్ బాగుంటుంది.
అవునా, శివారు ఎంత ఉందో మరి లారీలు పెంచాలి కదా, వెంట వెంటనే అయిపోవాలి కదా. చక్రాల్లోని వడ్ల సేకరణ కేంద్రాన్ని మేము సందర్శించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం వర్షంతో నిండిపోయినది. అక్కడ జోకి పెట్టిన వడ్లు సంచులు సంచులుగా ఉన్నాయి. ఇక్కడ ఇంకా జోకాల్సి ఉన్నది. ఇవి ఇవి కూడా జోకినాయా?
ఈ జోకిని జోకి
ఓకే, మంచిగా కూడా
ఇవన్నీ దాదాపు
వారం రోజులు వారం రోజులు
మంచిగా వేసిన.
జోకి సంచుల్లో పెట్టి వన్ వీక్ అవుతుంది.
వారం రోజులు.
కానీ లారీలు సకాలంలో రాకపోవడం వల్ల నిన్న రాత్రి వచ్చిన వర్షానికి ఇవన్నీ కూడా మొత్తం తడిసిపోయినాయి. రేపు పొద్దునాడికి బహుశా మొక్కలు కూడా మొలకలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పుల్కల మండలు, ఆందోల్ మండలు వరి ఎక్కువ పండే మండలాలు, రెండు మండలాలు. ఈ చక్రియాలు కూడా మొత్తం ఈ గ్రామం మొత్తం దాదాపు ఆరు వందల పైగా ఉండే ఎకరాల్లో మొత్తం కూడా ఇంతకు చెరుకుండే ఇప్పుడు వరి వేస్తున్నారు. వరి వచ్చిన దిగుబడికి అనుగుణంగా దాన్ని ఎట్లా ప్రక్రియ చేయాలి, ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేయాలని ఒక ప్రణాళిక లేకపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. రైతులు ఇక్కడ తీసుకొచ్చి దాదాపు పదిహేను నెలల రోజులు కళ్ళల్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. తడిచిపోయిన ధాన్యాన్నేమో తీసుకోమని చెప్పి ఒక దగ్గర అంటారు, ఇంకో దగ్గరనేమో కొలిసిన తర్వాత కూడా జోకిన తర్వాత కూడా వాటిని ట్రాన్స్పోర్ట్ చేయడానికి వెహికల్స్ రావడానికి వారం పది రోజులు పడుతుంది. ఇంకో అస్తవ్యస్తంగా ఇది కొనుగోలు అనేది జరుగుతుంది. దీన్ని వెంటనే స్పందించి ప్రభుత్వం దీని ఒక స్ట్రీమ్ లైన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులు ఇంతకుముందు మేము ఉన్నప్పుడు ప్రతిసారి కల్లాలు ఓపెన్ నుంచి కళ్ళం పూర్తయ్యేంత వరకు, ఏదో కొనుగోలు పూర్తయ్యి మిల్లుకు పోయేంత వరకు మేము దగ్గరుండి మానిటరింగ్ చేస్తున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు రైతేని తీసుకొస్తున్నాడు, కానీ ఇక్కడ జోకే వాళ్ళు లేడు. సరిగా జోకినా కూడా దాన్ని తూకంలో కూడా డిఫరెన్స్ ఉంటుంది. మళ్ళీ ఇంకో రకంగా ఏంటంటే దాంట్లో ఏదైనా వర్షం పడ్డదనుకో తడిచిన దాన్ని కూడా తీసుకుంటలేరు. ఇట్లా అస్తవ్యస్తంగా వరి కొనుగోలు అనేది సాగుతున్నది. మంత్రి గారు ఉన్నారు, మన నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మంత్రి గారు కనీసం ఎక్కడ కూడా రైతుల గురించి పట్టించుకున్న దాఖలాలు మనకు కనిపిస్తలేవు. ఒక రివ్యూ పెట్టి జిల్లాలో ఎంత వరి పండుతుంది, ఎన్ని ఎన్ని ట్రాన్స్పోర్ట్ ఉన్నాయి, ఏ మిల్లు పోతుంది, ఎంతెంత పోతున్నది, రైతులకు మద్దతు ధర వస్తుందా లేదా, ఏం జరుగుతుంది అనేది ప్రభుత్వం నుంచి ఒక మానిటరింగ్ మానిటరింగ్ అనేది ఒక అజమాయిషి అనేది లేకుండా పోయింది. దాని మూలంగా ఈ సమస్య ఎదురైంది. గత వారం రోజులు చెప్తున్నది వర్షాలు ఉంటే జాగ్రత్తగా ఉండమని చెప్పి. మరి అధికారులు ఏం చేస్తున్నారు? రోడ్ల మీద కళ్ళాలు ఎండబోసిన వాళ్ళకి మీరు ఏం సూచనలు చేసినారు? ఇట్లా ప్లేన్గా ఉన్న ఏరియా, మట్టి ఉన్న ఏరియాలో వడ్లు పోసుకుంటే వాళ్ళ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్ చెప్పలేకపోయినా మీ అధికారులు, మరి మీరందరూ ఏం చేస్తున్నారు అంటే మొత్తం అధికారులు అందరూ కూడా మొద్దు నిద్రలో ఉన్నారు. ఇక్కడ ఏం పనిచేయలేని పరిస్థితిలో ఉన్నారు. రైతులంటే మీకు పట్టింపు లేదు, రైతు సంక్షేమం పట్టింపు లేదు. ఒక దిక్కేమో కాలు ఎండబెట్టిర్రు, కాలువలో నీళ్లు ఇవ్వలేరు. సరే ఏదో కష్టపడి సింగులో నీళ్లు వస్తున్నాయి కానీ కాలువ ఎండబెట్టిర్రు, కాలువ నీళ్ళు ఇవ్వలేరు. సరే ఏదో కష్టపడి రైతులు బోర్లను బావిల మీద ఆధారపడి వరి పండించుకున్నారు. మరి పండించుకున్న వరి కూడా మీరు కనీసం దానికి తీసుకుపోయే పరిస్థితి లేనప్పుడు మీరు ఇంకా మీరు అధికారంలోకి వచ్చి ఏం లాభం? మీరు ప్రజలకు ఇట్లాంటి ఓట్లు వేసుకొని ఏం లాభం? మీరు మీరు ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే మంత్రి గారు స్పందించాలి. ఎక్కడెక్కడైతే వరి కొనుగోలు ఆగిపోయినాయో, ఇట్లా వర్షంతో తడిసిపోయినాయో వాటన్నింటినీ కొనుగోలు చేయాలి. ఎక్కడ కూడా వాళ్ళకు తక్కువ రేటు పెట్టకుండా సేమ్ రేటుకే కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒక్కటే మండలం కాదు, చాలా మండలాల నుంచి వస్తున్నాయి మాకు. టేక్మాల్ మండలం నుంచి, అట్లాగే వట్టిపల్లి మండలం నుంచి, అల్లదుర్గు మండలం నుంచి ఎక్కడ కూడా లారీలు సరిగ్గా లేవు, తీసుకుపోయే రవాణా వ్యవస్థ సరిగ్గా లేదు, ఎవరు కొంటారో తెలుస్తలేదు, సంచులు సరిగ్గా లేవు. చెప్పుకుంటే పోతే ఒక్క సమస్య కాదు, అన్ని సమస్యలు ఉన్నాయి. అందుకే దీని మీద వెంటనే మంత్రి గారు రివ్యూ పెట్టాలి. ఇవి రివ్యూ పెట్టి మొత్తం ధాన్యం కొనుగోలు చేయడానికి ఏమేమి చర్యలు తీసుకుంటారో వాటన్నిటి మీద అధికారులను రివ్యూ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పుల్కల్ నుంచి కూడా చాలా ఫోన్లు వచ్చినాయి పొద్దున. పుల్కల్లో కూడా ఎక్కడైతే కేంద్రం ఉందో ఆ కేంద్రంలో కూడా తడిచిపోయింది, సార్ మీరు వచ్చి చూడండి అని చెప్పి మాకు ఫోన్లు వస్తున్నాయి. మరి మీ నాయకులు ఎటు పోయినరు, మీరు ఎక్కడ పోయినరు? ఇల్లు తిరిగి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి ఓట్లు వేసుకున్నారు. ఓట్లు వేసుకుని నువ్వేం హైదరాబాద్లో ఉన్నావు, నీ ఓట్లు వేయించుకున్నాడు పోయి సంగారెడ్డిలో ఉన్నాడు. మరి రైతుల కోసం ఎవరు పట్టించుకోవాలి ఇక్కడ? దయచేసి అర్థం చేసుకోండి, అధికారులను అర్థం చేసుకోండి.